ఖమ్మం ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికల్లో గుమ్మడివెల్లి శ్రీనివాస్ విజయం సాధించారు. ఎన్నికల్లో మొత్తం 2264 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారం కోసం తాను పనిచేస్తానని నూతన కమిటీ పేర్కొంది. ఈ కార్యక్రమంలో పలువురు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
జై గుమ్మడి, జై గుమ్మడి, జై గుమ్మడి, జై వాసవి, జై వాసవి, జై ఆర్యవైశ్య, జై ఆర్యవైశ్య, జై ఆర్యవైశ్య, జై ఆర్యవైశ్య.
మేము చేసిన సేవా కార్యక్రమాలు మరి పేద ఆర్యవైశ్యులకు నిత్యావసర సరుకులు ఇవ్వటం, మరి అదేవిధంగా వైద్య, విద్య, ఆరోగ్యం అన్నిటికి కూడా మరి మేము పేద ఆర్యవైశ్యులకు సహాయం చేయడం జరిగింది. అది ఎట్లా అంటే ఆర్యవైశ్యుల దాతల సహాయ సహకారాలతో మా పాలక మండలి కార్యవర్గంతో సహా మరి దాతల సహాయ సహకారాలు చేసి టైం కేటాయించి వారికి సేవలు చేసే భాగ్యం కల్పించినందుకు ఈరోజు ఈ ఎన్నికల్లో మరి అదేవిధంగా 35 సంవత్సరాలు 40 సంవత్సరాల చరిత్రలో 3700 ఉన్న సభ్యత్వాన్ని కొత్త ఆలోచనతో మా అధ్యక్షుడు ఒక సభ్యత్వ కమిటీ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ్యత్వ కమిటీ రాయపూడి రవి, జయరాం, రామారావు గారు మొత్తం 2300 సభ్యత్వాలు చేర్పించి 6000 సభ్యత్వాలు చేయడం జరిగింది. ఈరోజు పాత సభ్యత్వంతో కొత్త సభ్యత్వంతో 6000 ఓటింగ్ జరిగింది. ఈ 6000 ఓటింగ్ కూడా మరి ఖమ్మం నలుమూలల 65 డివిజన్లో మరి ఉండడం జరిగింది. ఒక MLA, mp ఎలక్షన్ల విధంగా ఈరోజు 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మేము ప్రతి డివిజన్లో ఆర్యవైశ్యులందరినీ కలుస్తూ మేము చేసిన సేవా కార్యక్రమాలు చెప్తూ మరి ఆర్యవైశ్య సంఘాన్ని మంచి గుర్తింపు తెచ్చినందుకు, మా సేవలు చేసినందుకు ఆర్యవైశ్య సంఘం పెద్దలు అందరూ సహాయ సహకారాలు మరి ఉన్న ఓటర్స్ అందరూ కూడా మరి మేము చేసిన సేవలకు గుర్తింపుతో ఈరోజు మరి అధ్యక్ష ఎన్నికకు వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు మరి ఇలా 6000 ఓటింగ్ను వర్షంలో ఎడతెరపలేని వర్షం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వర్షం పడుతున్నా కానీ ఈరోజు 2300 ఓటింగ్ జరిగింది. మరి ఈరోజు అందరూ కూడా ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఖమ్మం నగర ఆర్యవైశ్యులందరికీ కూడా ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరపున కొత్త అధ్యక్షునిగా నేను వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒక్కసారి జై ఆర్యవైశ్య.